Shri Shri Naveen Yadav.
Thank you sir. Sir, health policy పైన మాట్లాడడానికి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ నేను హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాడిగా నా చిన్నతనం ఒక టెన్ ఇయర్స్ అంటే around ninety four ninety five ఆ ఇయర్స్లో చూసినటువంటి హైదరాబాద్కి ఇప్పుడున్నటువంటి హైదరాబాద్కి ఏమాత్రం పోలిక లేదు స్పీకర్ సార్. నేను టూ థౌజండ్లో ఇంటర్మీడియట్ జాయిన్ అయిన ఉంటే వి విజ్ఞాన్ కొండాపూర్లో, ఆ సమయం నైంటీ ఎయిట్లో హైటెక్ సిటీ ఫామ్ అయింది. టూ ఇయర్స్ ఆ రూట్లో నేను ట్రావెల్ చేసేటోని. ఆ ఇప్పుడున్నటువంటి హైటెక్ సిటీ కూడా ఆ రోజంతా కూడా ఖాళీ ప్రాంతం స్పీకర్ సార్, సింగిల్ రోడ్డు, ఆ కొండాపూర్ జంక్షన్లో బాటిల్ నెక్ ఉంటుండే, ఒక వెహికల్ పోతే కానీ ఇంకో వెహికల్ రాదు. మేబీ ఆ రోజు నాయకులకి ఓఆర్ఆర్ పైన ఆలోచన కూడా లేకపోవచ్చు. అప్పటి నుండి ఆ తర్వాత వచ్చినటువంటి I T companies, I T parks కావచ్చు, ఫార్మా కంపెనీస్ కావచ్చు, and various industries, factories. So నగరం అంతా కూడా విస్తరిస్తూ అప్పటి నుండి ఇప్పటికి త్రీ టు ఫోర్ టైమ్స్ ఈ సిటీ ఎక్స్పాండ్ అవ్వడం మనం చూస్తున్నాం స్పీకర్ సార్. అండ్ అట్లానే లక్షలాది మంది లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయి, న్యూ కాలనీస్ వచ్చినాయి, హై రైజ్ స్ట్రక్చర్స్ వస్తున్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ వస్తున్నాయి, సిటీ అంతా కూడా ఎక్స్పాండ్ అవుతుంది. And at the same time population కూడా అప్పుడు యాభై లక్షలు ఉంటే ఇప్పుడు దాదాపు వన్ అండ్ హాఫ్ క్రోర్ ఈ హైదరాబాద్కి రీచ్ అయిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. అండ్ స్పీకర్ సార్, ఇందాక సభ్యులు మాట్లాడుతూ ఆనాడు హైదరాబాద్ ఫౌండేషన్ పడ్డప్పుడు ఆ రాజు ఆ ఎప్పుడైతే సిటీకి ఫౌండేషన్ వేస్తున్నాడో ఆ భగవంతుని ప్రేయర్ చేసినారంట. ఏమనంటే ఈ నగరం అంతా ప్రజలతో నిండాలి, చెరువులో చేపలు ఎంత సమృద్ధిగా ఉంటాయో ఈ నగర జనాభా కూడా అంత వృద్ధి చెందాలని చెప్పి ఆయన ప్రేయర్ చేసినారంట. సో పెద్దలు చెప్తా ఉంటే ఒక ప్ర ప్రజలకు ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం మంచి సమయంలో భగవంతుని ప్రార్థిస్తే ఆ కార్యక్రమానికి ప్ర భగవంతుడే ప్రాణం పోస్తాడని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. మేబీ ఆయన ప్రార్థనలు కావచ్చు, మన హైదరాబాద్కు ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కావచ్చు, హైదరాబాద్కు ఉన్నటువంటి అడ్వాంటేజెస్ కావచ్చు, ఈ నగరం అంతా కూడా జన సముద్రంగా మారింది మనం అంతా చూస్తున్నాం స్పీకర్ సార్. సో నాలుగు కోట్లు <clears throat> మంది ఉన్నటువంటి తెలంగాణలో ఈ హైదరాబాద్ <clears throat> పరిసర ప్రాంతాల్లో దాదాపు టూ క్రోర్స్ మంది ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. సో ఈ హైదరాబాద్ ఇంతమంది జనాభాని హక్కున చేర్చుకున్నందుకు ఒక హైదరాబాద్ బిడ్డగా, హైదరాబాద్ వాసిగా, ఒక హైదరాబాద్గా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ స్పీకర్ సార్, ఈ ప్రపంచంలో పాపులర్ సిటీస్ అండ్ ఏ ఏ నగరమైనా ఏ నాగరికత అయినా అలాంగ్ the river side బాగా అభివృద్ధి అభివృద్ధి చెందినటువంటి విషయం చూస్తూ ఉన్నాం మనము. అండ్ మనకి ఈసా మూసి సంగమంలో మన హైదరాబాద్ ఉండడం, ఒక గ్లోబల్ సిటీగా మన హైదరాబాద్ ఎంతో గ్లో అయ్యే గ్రో అయ్యే అవకాశం ఉండే. బట్ ఆనాటి పాలకుల నిర్లక్ష్యం వల్ల మనం ఈరోజు ఈ పరిస్థితులు చూస్తూ ఉన్నాము సార్. ఆ రోజు మనకి మూసీ వా మూసీ నది అనేది ఫ్రెష్ వాటర్గా హైదరాబాద్ నగర ప్రజలకు వచ్చేది. తర్వాత నైన్టీన్ నాట్ ఎయిట్లో వచ్చినటువంటి మూసికి వచ్చినటువంటి వరద కారణం వల్ల నగరానికి జరిగినటువంటి నష్టం వల్ల ఆనాటి నిజాం నవాబు ఒక పెద్ద గొప్ప ఇంజనీర్ అయినటువంటి సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారితో మాట్లాడి ఈ వరదని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలా, సిటీని ఎట్లా డెవలప్ చేయాలని ఒక ప్రాపర్ ప్రణాళికతో చేసినటువంటి ప్లానింగ్లో భాగమే ఈ మూసి వరదని అరకట్టడానికి నిర్మించినటువంటి మన ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్ ట్యాంక్స్. అదే సమయంలో రోడ్స్, డ్రైనేజ్ సిస్టమ్స్, నాలాస్ కూడా డెవలప్ అయినాయి. పెరుగుతున్నటువంటి ఫెసిలిటీస్, హైదరాబాద్ మన రాష్ట్రానికి క్యాపిటల్ సిటీగా ఉండడం కానీ, and at the same time హైదరాబాద్లో ల్యాండ్ అవైలబిలిటీ కానీ, ట్రాన్స్పోర్టేషన్స్ మన రోడ్డు, రైల్వే అండ్ విమాన సౌకర్యాలు ఉండడం కానీ, ఇవన్నీ కూడా ఇన్వెస్టర్ని ఆకర్షిస్తూ ఈ సిటీ నగర పరిసర ఈ సిటీలో పరిసర ప్రాంతాల్లో అంటే అవుట్స్కట్స్లో అనేక ఇండస్ట్రీస్ రావడం, అనేక కంపెనీస్ రావడం, ఈ సిటీ అంతా కూడా ఎంతో విస్తరించడం మనమంతా కూడా ఊహించలేము, ఊహించలేకుండా విస్తరించ సిటీ అంతా కూడా ఎక్స్పాండ్ అయింది సార్. అందులో ఉన్నటువంటి కార్మికులు, ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఎంప్లాయీస్, ఆ ఇండస్ట్రీస్ పక్కన హౌసింగ్ వాళ్ళ ఇల్లులు కట్టుకోవడం అండ్ సిటీ ఎక్స్పాండ్ అవుతూ ఆ చుట్టుపక్కల రెసిడెన్షియల్ కాలనీస్ కావడంతో నగరం శివార్లో ఉన్నటువంటి కూకట్పల్లి, జీడిమెట్ల అండ్ వేరియస్ ఇండస్ట్రీస్ హబ్స్గా ఉన్నటువంటి ఏరియా అంతా కూడా సిటీ సెంటర్లోకి రావడం, ఆ ఇండస్ట్రీస్ వల్ల పొల్యూషన్తో జనాలు ఎఫెక్ట్ అవ్వడం, అటు ఇండస్ట్రీస్ కూడా ఎక్స్పాండ్ కాకుండా ఇండస్ట్రీస్ కూడా గ్రో కాకుండా వాళ్ళు ఇబ్బందులు, అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలకి దాని ద్వారా పొల్యూషన్ ద్వారా ఎఫెక్ట్ అయ్యే పబ్లిక్ వేరియస్ డిసీజెస్తో ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. సో గవర్నమెంట్ ఒక సీరియస్ డెసిషన్తో, ఇదివరకు గవర్నమెంట్స్ కూడా ఎవరు కూడా అంత సీరియస్గా వీటి మీద దృష్టి పెట్టాలి. ఏమున్నా నగరానికి ఏదైనా ఇబ్బంది అవుతున్నప్పుడు అంతా కూడా టెంపరీ సొల్యూషన్స్తో ఉన్నాయి. సో ఈ నాలాలు కబ్జాలు అవడం, లేక్స్, పాండ్స్, కుంటలు అండ్ రివర్స్ కూడా కబ్జాలు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నిటి కూడా శాశ్వత పరిష్కారం జరగాలని, ఈ హైదరాబాద్ని పొల్యూషన్ ఫ్రీ సిటీగా చేయాలని, ఈ నదులు, ఈ ఈ మూసీ నదిని కూడా మళ్ళీ దానికి పునర్జీవనం పోయాలని ఒక సీరియస్ ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రెండు అంటే మూసీ పునర్జీవనం అండ్ సేమ్ టైం హెల్త్ పాలసీని తీసుకురావడం అనేది గొప్ప నిర్ణయం స్పీకర్ సార్. అండ్ ఈ హైదరాబాద్ గ్లోబల్ సిటీగా గ్రో కావాలంటే ఈ పొల్యూషన్ ఫ్రీ అనేది మ్యాండేటరీ. ఈరోజు స్టేట్ త్రీ త్రీ పార్ట్స్గా అంటే క్యూరు, ప్యూరు, రేర్గా మూడు భాగాలు విభ విభజించడం. అందులో ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా క్యూర్గా, ఈ క్యూర్గా మనం గ్రో కావాలా, ఈ హైదరాబాద్ గ్రో కావాలంటే ఈ పొల్యూషన్ ఫ్రీ పొల్యూ పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ అన్ని కూడా నగర శివార్లో పంపించాలనే ఒక ఆలోచనతో ఈ యొక్క పాలసీ రావ తీసుకురావడం జరుగుతుంది. అండ్ we వి మా గౌరవ మంత్రి వారిని అండ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారిని we appreciate for getting this policy. And ఇటువంటి పాలసీ తీసుకురావడం వల్ల ఆయా ఇండస్ట్రీస్ ఏవైతే షిఫ్ట్ అయిన తర్వాత ఆ ల్యాండ్స్ కన్వర్జన్స్ వల్ల అక్కడ హౌసింగ్ కమ్యూనిటీస్ రావచ్చు, ఎడ్యుకేషన్ హబ్స్ రావచ్చు, హాస్పిటల్స్ రావచ్చు. ఇందాక పెద్దలు మాట్లాడుతూ ఆ ల్యాండ్ కూడా ఏదైనా పొల్యూట్ అయి ఉండొచ్చు అంటే మూసినే పునర్జీవనంగా మనం రీఫార్మ్స్ రీస్ట్రక్చర్ చేస్తున్నప్పుడు వాటికి కూడా స్పెసిఫిక్ ప్రికాషన్స్ తీసుకుంటారు గవర్నమెంట్ డెఫినెట్గా. సో ఇటువంటి అన్నీ కూడా ఈ పాలసీని welcome చేయాలి అపోజిషన్ పార్టీస్ కూడా. అంటే హైదరాబాద్ సిటీ గ్లోబల్గా పెరగాలంటే ఒక పొల్యూషన్ ఫ్రీగా మనకు ఉండాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. సో ఈ పాలసీ వల్ల అటు ఇండస్ట్రీలకి ఎటువంటి నష్టం లేదు అండ్ కామన్ మ్యాన్ కూడా ఎటువంటి నష్టం లేదు. కాబట్టి సార్ ఈ వేరే వేరే రాష్ట్రాలలో వేరే వేరే దేశాలలో కూడా ఈ పాలసీ వేరే వేరే నేమ్ నామ్స్తో ఉంది. అండ్ గత లండన్లో డాక్ల్యాండ్ అనే ప్లేస్లో కూడా ఒకప్పుడు ఇండస్ట్రియల్ పోర్ట్గా ఉండే, అది ఈరోజు ఆ రోజు కన్వర్ట్ చేస్తూ ఫైనా కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ఫైనాన్షియల్ హబ్గా చేస్తే ఈరోజు కెనరీ వాఫ్గా ఫైనాన్షియల్ క్యాపిటల్గా దేశం ప్రపంచంలోనే అంత పేరు కాంచినటువంటి నగరం. ఆ ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది నైన్టీన్ సెవెంటీ వన్లో సార్. అండ్ షాంఘై అనే సిటీ చైనాలో ఒకప్పుడు ఓల్డ్ ఇండస్ట్రియల్ జోన్గా ఉన్నటువంటిది సాఫ్ట్వేర్ అండ్ హైటెక్ హబ్స్గా ఫామ్ అయింది సార్. ఈరోజు షాంఘై అనేది world one of the best సిటీగా కూడా ఉంది సార్. అది ట్రాన్స్ఫర్మేషన్ కావడానికి థర్టీ ఇయర్స్ పట్టింది సార్. అండ్ ఇండియాలో కూడా ముంబై టెక్స్టైల్ మిల్స్, అది కూడా ఒకప్పుడు టెక్స్టైల్ మిల్స్ నుండి మోడర్న్ కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ హబ్స్గా ఫామ్ అయింది. ఆ లోవర్ పెల లోవర్ పెరల్ ప్లేస్గా పిలవబడడం జరుగుతుంది బిసైడ్ బాంద్రా. సో ఇవన్నీ కూడా ఈరోజు మనం చేస్తున్నటువంటి పాలసీ రేపటి భవిష్యత్తు కోసం, రేపటి మన పిల్లల, రేపటి మన ప్రజల ఆరోగ్యము, హైదరాబాద్ భవిష్యత్తు, పిల్ హైదరాబాద్ భవిష్యత్తు ప్రజల ఆరోగ్యం కోసం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అపోజిషన్ పార్టీస్ ఈ పాలసీని యాక్సెప్ట్ చేయాలని కోరుతూ, and this is not just a policy of land conversion, it is a policy of Telangana's transformation అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను కూడా భగవంతుని ప్రార్థిస్తాం ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు రాకుండా మూసి రీజనరేషన్ అనే ప్రోగ్రాం కూడా సక్సెస్ కావాలా అండ్ హెల్త్ పాలసీ కూడా సక్సెస్ అవుతూ ఈ హైదరాబాద్ గ్లోబల్ సిటీగా ఎదగాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా మినిస్టర్స్కి ఎటువంటి చక్కటి పాలసీస్ తీసుకొస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
శ్రీ పాయల్ శంకర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చాలామంది చాలా విషయాలు ప్రస్తావించారు. నేను హిల్ట్ జోలికి ఏం వెళ్ళ సార్, జస్ట్ మిగతా వాళ్ళకి ఇచ్చినటువంటి.